అందరికీ నమస్తే అండి. రాయలసీమ ప్రాంతం ప్రస్తుతం టీడీపీ జనసేనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గత ఎన్నికల్లో రాయలసీమలో మొత్తం 52 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే టీడీపీకి కేవలం మూడే మూడు స్థానాలు వచ్చాయి. హిందూపురము, కుప్పము, ఉరవకొండ. తెలుగుదేశం పార్టీకి కంచుకోటల్లాంటి నియోజకవర్గాల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. అనంతపురం జిల్లాలో టీడీపీ కంచుకోటల్ లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. పెనుగొండ, రాప్తాడు, ధర్మవరం, అనంతపురం, తాడిపత్రి లాంటివి. సో తాడిపత్రి అంటే జేసీ కంచుకోటలే. సో అటువంటి నియోజకవర్గాల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. అలాగే చంద్రబాబు గారు సొంత జిల్లా చిత్తూరులో కేవలం ఆయన ఒక్కళ్ళే గెలిచారు. ఖచ్చితంగా గెలవాల్సిన నియోజకవర్గాలు కూడా ఓడిపోయారు. ఇక కడప, కర్నూలు అంటే స్వీప్, వైసీపీ స్వీప్. సో ఇప్పుడు ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ 25 సీట్లు గెలుచుకుంటే రాయలసీమ ప్రాంతంలో టీడీపీ అండ్ జనసేన పొత్తులో భాగంగా 25 గెలుచుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 125 గెలిచినట్టే, 125 130 గెలిచినట్టే, ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేసినట్టే. సో ఆ ప్రయత్నమే ఇప్పుడు టీడీపీ అండ్ జనసేన కూటమి చేస్తున్నారు. నారా లోకేష్ గారు శంఖారావం సభలు ఈ రోజు నుంచి కూడా రాయలసీమ ప్రాంతంలో జరగబోతున్నాయి. దాదాపుగా 10 రోజుల పాటు ఆయన ఈ శంఖారావం సభలు నిర్వహించబోతున్నారు. రోజుకు 3 నియోజకవర్గాలు, రాయలసీమ వ్యాప్తంగా దాదాపుగా 30 నుంచి 35 నియోజకవర్గాలు. ప్రస్తుతానికైతే ఒక 3 రోజుల షెడ్యూల్ ఖరారైంది. ఇందాకే హిందూపురం మీటింగ్ పూర్తయింది. సో లోకేష్ గారు రాయలసీమలో పాదయాత్రలో మ్యాక్సిమం నియోజకవర్గాలు కవర్ చేశారు. ఆయన ఉత్తరాంధ్రలో అయితే పాదయాత్రలో చేయలేదు కానీ, ఉత్తరాంధ్రలో పాదయాత్ర కవర్ అవ్వలేదు కానీ రాయలసీమ ప్రాంతంలో మాత్రం ఆయన పాదయాత్ర ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో జరిగింది. 52కు గాను 44 నియోజకవర్గాల్లో జరిగింది ఆయన పాదయాత్ర. సో ఇప్పుడు ఆయన మళ్ళీ ఈ శంఖారావం పేరుతో బహిరంగ సభలకు అటెండ్ అవుతున్నారు. సో ఇప్పుడు చాలా కీలకం, ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులను ప్రకటించారు. ఆల్రెడీ టీడీపీ జనసేన కూటమి పొత్తునకు సంబంధించి సంకేతాలు వెళ్ళిపోయాయి. ఆల్రెడీ ఒక బీసీ డిక్లరేషన్ అనే ఆల్రెడీ ప్రకటించారు. అలాగే 6 మేనిఫెస్టోలో భాగంగా 6 హామీలు ఇచ్చారు. సో ఇవన్నీ కూడా జనంలోకి తీసుకువెళ్ళడానికి టీడీపీకి ఇది మంచి టైం. రాయలసీమలో బీసీ ఓటింగ్ ఎక్కువ, కురువ, కురుబ, వాల్మీకి బోయా కమ్యూనిటీతో పాటు అదర్ బీసీ కమ్యూనిటీస్ ఎక్కువ. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో ముస్లిం ఓటింగ్ ఎక్కువ. బీసీలకి ముస్లిమ్స్ ఓటింగు వైసీపీ వైపే టర్న్ అయి ఉంది. సో వాళ్ళని టీడీపీ వైపు తిప్పాలి. అలాగే బీసీల్లో కూడా వైసీపీ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది. సో బీసీలను కూడా టీడీపీ వైపు నిలబడేలా చేయాలి. అనంతపురం జిల్లాలో మొదటి నుంచి బీసీలు టీడీపీ వైపు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అది మారింది. సో వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. ఇది లోకేష్ గారి టార్గెట్. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా రాయలసీమలో తిరగడం వేరు. ఇప్పుడు శంఖారావం సభల్లో లోకేష్ గారు ఇవ్వబోయే సందేశం వేరు. సో ఇందాక హిందూపురం మీటింగ్లో నేను ఫాలో అయ్యాను, నేను ఒకసారి చూసి అసలు ఏం చెప్తున్నారు ఏంటని. సో ఆయన సమకాలీన అంశాలతో పాటు వివేకానంద రెడ్డి గారి కేసులో వైసీపీ ఏ విధంగా నాలుక మడతట్టింది, ఏ విధంగా అబద్ధాలు రాశారు సాక్షిలో, ఏ విధంగా ఇప్పటికీ ప్రచారం చేస్తున్నారు, అసలు ఆ కేసు ఎవరు చేశారు మంటారు అనేది చెప్తూనే టీడీపీ అధికారంలోకి వస్తే బీసీలకు ఏమి ఇస్తాము, ఎస్సీలకు ఏమి ఇస్తాము, ఏ ఏ వర్గానికి ఏమి ఇస్తాము, సో టీడీపీ జనసేన అధికారంలోకి రావాల్సిన అవసరం ఎందుకుంది, ఆ ప్రాంతానికి ఎంత మేరకు నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తాము, ఇవన్నీ కూడా కాస్త చెప్పగలిగారు, వివరించగలిగారు. సో లోకేష్ గారి ఈ శంఖారావం మీటింగుల ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా యావరేజ్గా ఒక 10,000 మందిని జనాల్ని సమీకరించడం ద్వారా ఓవరాల్గా ఆయన ప్రతి నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో బహిరంగ సభ పెట్టినా మినిమం ఒక 10,000 మంది ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. సో ఈరోజు మీటింగ్కి జనం బాగానే వచ్చారు. ఇంకా రేపు ఈరోజు ఇంకో 2 మీటింగ్స్ ఉన్నాయి, రేపటి నుంచి కూడా 3-4 మీటింగ్స్ ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా సీరియస్గా తీసుకుంది, జనసేన పార్టీ శ్రేణులు కూడా రాయలసీమలో అక్కడక్కడ కలిసి వస్తున్నాయి. సో ఓవరాల్గా ఈ రాయలసీమలో ఏ మేరకు ప్రభావితం చూపించగలరు అనేది చూడాలి. ఆల్రెడీ యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ గారు రాయలసీమలో మంచి ప్రభావం చూపించారు, మంచి ముద్ర వేసుకున్నారు. ఆయన పాదయాత్ర రాయలసీమలోని అనేక నియోజకవర్గాల్లో చరిత్ర సృష్టించింది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు లాంటి కడప జిల్లాలో కూడా, కడప జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా నారా లోకేష్ గారి పాదయాత్ర రికార్డులు సృష్టించింది. భారీగా జనం వచ్చారు. ఏంటి కడపలో కూడా నారా లోకేష్ గారికి ఇంత క్రేజ్ ఉందా, టీడీపీకి ఇంత బలం ఉందా అని తెలిసేలా చేశారు. సో ఇప్పుడు మళ్ళీ ఆల్మోస్ట్ ఆ పాదయాత్ర జరిగి 1 year అవుతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయన టీడీపీ బలాన్ని నిరూపించుకొని ఎన్నికల కోసం ఒక ఫ్లేవర్, పాజిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఆయన కూడా మీటింగులకు అటెండ్ అవుతున్నాడు అనుకోవచ్చు. Thank you.